హలో హాయ్, ఈరోజు మనం చపాతీ పూరీలోకి అదిరిపోయే కాంబినేషన్తో కుక్కర్లో ఇలా సింపుల్గా అయిపోయేటట్టు బంగాళదుంప టొమాటో ఉల్లిపాయ కూర చూసేద్దాం. ముందుగా కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుని పోపు దినుసులు అలాగే కాసంత కరివేపాకు వేసి వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఇలా సగం మగ్గించుకుని ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసుకోవాలి. బంగాళదుంపలు 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టొమాటో ముక్కలు తగినంత ఉప్పు వేసి ముక్కలన్నీ మునిగేంత వరకు నీళ్లు పోసి తగినంత ఉప్పు వేసి ఆ తర్వాత దీన్ని 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా తీసేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుని మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా దీంట్లో మనం శనగపిండి వాటర్ని పెట్టుకోవాలి. ఏం లేదండి, శనగపిండిని ఇలా వాటర్లో వేసుకుని మనకు ఎంత థిక్ కన్సిస్టెన్సీ కావాలంటే అది వచ్చేంత వరకు వేసుకుని బాగా మగ్గించుకోవాలి. నేనైతే 3 టీ స్పూన్ల శనగపిండిలో ఇలా బౌల్ వాటర్లో వేసి బాగా మిక్స్ చేసుకుని కూరలో వేసి కలుపుకుంటున్నాను. చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో. ఫైనల్గా దీంట్లో కాసింత కొత్తిమీర ఉప్పు అడ్జస్ట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చపాతీ కూర విత్ ఉల్లిపాయ రెడీ.